విమాన ప్రమాదంలో మృతి చెందిన వారి కుటుంబ సభ్యులకు ఆత్మశాంతి కలగాలంటూ, అలాగే మృతి చెందిన వారి కుటుంబకు సంతాపన తెలియజేసే విధంగా కొవ్వొత్తి ర్యాలీ నిర్వహించిన వైఎస్ఆర్సీపీ విజయానందరెడ్డి చిత్తూరు నగరంలో గాంధీ విగ్రహం వద్ద భారీ కొవ్వొత్తి ర్యాలీ నిర్వహించడం జరిగినది. నా ఇంకేకిదినా.
గుజరాత్ రాష్ట్రంలోని అహ్మదాబాద్లో ఎయిర్ ఇండియా విమానంలో క్రాష్ జరిగి ఒక మెడికల్ హాస్టల్కు క్రాష్ చేయడం జరిగింది. దాంట్లో ఆ విమానంలో ప్రయాణిస్తున్నటువంటి 241 మంది ప్రయాణికులు అందరూ ఒక్క మనిషి తప్ప అందరూ కూడా చనిపోవడం జరిగింది. అదేవిధంగా ఆ హాస్టల్లో మహిళా డాక్టర్లు అయినటువంటి జూనియర్ డాక్టర్లు చదువుకున్న విద్యార్థులు దాదాపు 25-30 మంది దాకా చనిపోయారు. ఇది చాలా దురదృష్టకరం. కాబట్టి వాళ్ళ ఆత్మకు శాంతి చేకూరాలని, వాళ్ళకు భగవంతుడు ఆత్మ శాంతించాలని మేమందరం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మా నాయకులు అందరూ కలిసి ఈరోజు వాళ్ళ ఆత్మకు శాంతించాలని శాంతియుతంగా కొవ్వొత్తుల ర్యాలీ చేయడం జరిగింది. తిరుపతి నుంచి బెంగళూరుకు ప్రయాణిస్తున్నటువంటి వెదురుకుప్పం మండలం ఆళ్లమడుగు సంబంధించినటువంటి తులసిరెడ్డి వాళ్ళ కుటుంబీకులందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన వాళ్ళు. వాళ్ళందరూ నలుగురు కూడా హొస్కోట్లో దుర్మరణం చెందడం బాధాకరం. వాళ్ళ ఆత్మ కూడా శాంతి చేకూరాలని, వాళ్ళకు సంబంధించిన బంధువులందరికీ కూడా మనోధైర్యం ఇవ్వాలని భగవంతుని కోరుకుంటూ వాళ్ళ ఆత్మ శాంతించాలని మరొకసారి కోరుకుంటున్నాం.